హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. నిన్నటి వరకు దెమంటిస్కన్ అనే హారర్ నవల విన్నారు కదండి. ఈరోజు అడుగో అతనే హంతకుడు అనే డిటెక్టివ్ నవల విందురుగాని. కొమ్మూరి సాంబశివరావు గారు రచించారు. సాంబశివరావు గారి రచనలన్నీ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ ఈ మధ్యలోనే వచ్చాయండి. నవల్లో కూడా అదే మెన్షన్ చేస్తున్నారు. చాలామంది ఇది ఏ ఇయర్లో వచ్చింది అని అడుగుతున్నారు, అందుకని పర్టికులర్గా ఈ విషయం చెప్పడం జరిగింది. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. ఎస్, పోలీస్ కంట్రోల్ రూమ్ అన్నాడు రాత్రి డ్యూటీలో ఉన్న సార్జెంట్. మోటార్ కార్ యాక్సిడెంట్ జరిగింది, రిపోర్ట్ చేయడానికి ఫోన్ చేశాను. మీ పేరు? రాజయ్యార్. చిరునామా? మార్కెట్ వీధి, నెంబర్ ఫైవ్ ఫిఫ్టీ, సైదాపేట. యాక్సిడెంట్ ఎక్కడ జరిగింది? గిండికి సైదాపేటకి మధ్యున్న అలందూర్ రోడ్డు మీద. ఎవరైనా మరణించారా? ఎవరికైనా గాయాలు తగిలాయా? కారులో ఎంతమంది ఉన్నారు? అడిగాడు పోలీసు ఉద్యోగి. ఆఫీసర్, ఈ యాక్సిడెంట్కి నాకు ఏమీ సంబంధం లేదు. నేను ఇంటికి వెళుతూ చూశాను. యాక్సిడెంట్ జరిగిన చోట ఎవరూ కనిపించలేదు. మీకు ఫోన్ చేయడం పౌర ధర్మం కనుక టెలిఫోన్ చేశాను. Thanks sir, వివరాలు చెప్పండి అడిగాడు సార్జెంట్ డైరీ ముందుకు లాక్కుని. గిండి స్టేషన్ వద్ద నేను హోటల్ నడుపుతున్నాను. పన్నెండు గంటలకి హోటల్ మూసి ఇంటికి బయలుదేరాను సైకిల్ మీద. రోడ్డుకి రెండు పక్కల బాగా లోతైన పల్లం ఉంది. పల్లంలో ఏదో తగలబడ్డం గమనించి సైకిల్ దిగి చూశాను. అది మోటారు కారు, తలకిందులుగా ఉంది. కారులో కానీ చుట్టుపక్కల కానీ ఎవరైనా ఉన్నారేమోనని పిలిచి చూశాను. ఎవరూ పలకలేదు. దగ్గరే ఉన్న పబ్లిక్ టెలిఫోన్ బూత్కొచ్చి మీకు టెలిఫోన్ చేస్తున్నాను అన్నాడు రాజయ్యర్. Many thanks sir. కాసేపట్లో పోలీసు ఉద్యోగులు యాక్సిడెంట్ జరిగిన చోటుకొస్తారు. దయచేసి మీరు అక్కడికి వెళ్ళి కాచుకోండి. ఆఫీసర్, చాలా ఆలస్యమైంది, ఇంటికి వెళ్ళాలి. సారీ సార్, మీరు ఇంటికి వెళ్ళిన ఆఫీసర్లు ఎలాగో వచ్చి మిమ్మల్ని పిలుస్తారు కనుక యాక్సిడెంట్ జరిగిన చోట కాచుకోవడం మంచిది. Thanks once again అని సార్జెంట్ డిస్కనెక్ట్ చేసి ఇంకో టెలిఫోన్ తీసి operator, report, motor car accident, Alandur road, Guindy Saidapet మధ్య, రిపోర్టెడ్ బై రాజయ్య అని టెలిఫోన్ పెట్టేశాడు. వెంటనే పోలీస్ వైర్లెస్ ఆపరేటర్ మైక్లో మాట్లాడడం ప్రారంభించాడు. Emergency patrol van number eight receive message, emergency patrol number eight receive message అన్నాడు. Patrol van eight receiving message report. Motor car accident between Saidapet and Guindy, Alandur road, reported by Rajayyar receive. Motor car accident between Saidapet and Guindy అన్నాడు పెట్రోల్ వ్యాన్లోని సార్జెంట్. సైదాపేటకి త్యాగరాయ నగర్కి మధ్య మౌంట్ రోడ్డు మీద ఉంది పెట్రోల్ కార్ రిపోర్ట్ వచ్చినప్పుడు. పెట్రోల్ వ్యాన్ డ్రైవర్ స్పీడ్ హెచ్చించాడు. అర్ధరాత్రులు రోడ్డు మీద ఎవరూ లేనప్పుడు యాక్సిడెంట్లు ఎలా జరుగుతాయో అన్నాడు సార్జెంట్. వీధుల్లో ఎవరూ లేనప్పుడే బాగా స్పీడ్గా వెళ్ళి ఏ టర్నింగ్లోనో కంట్రోల్ తప్పి యాక్సిడెంట్ చేస్తారు అన్నాడు డ్రైవర్. సార్జెంట్ చేతి గడియారం చూసుకున్నాడు. పన్నెండు గంటల పది నిమిషాలైంది. డైరీలో రాసుకోవడం ప్రారంభించాడు. ఇక్కడే సార్ అన్నాడు డ్రైవర్ బ్రేక్ నొక్కి వ్యానాపి.
సార్జెంట్ వ్యాన్లోంచి దిగాడు. నా పేరు రాజయ్యర్, నేనే రిపోర్ట్ చేసింది అంటూ రాజయ్యర్ సార్జెంట్ దగ్గరికి వెళ్ళాడు. సార్జెంట్ తల ఊపి ముందుకు వెళ్ళాడు. కాలుతోన్న మోటార్ కారు అతనికి కనిపించింది. యాక్సిడెంట్ ఎక్కడ జరిగిందని అడగవలసిన అవసరం లేదు. రోడ్డు పక్కన నిల్చుని కిందకు చూశాడు. పల్లంలో పడుంది కారు. మంటలు చల్లారాయి. పొగ మాత్రం వస్తోంది. పెట్రోల్ వ్యాన్ డ్రైవర్ వచ్చి సార్జెంట్ పక్కన నిల్చున్నాడు. ఇంత విశాలమైన రోడ్డుండగా ఎలా పడిందంటావు ఆ కారు అక్కడ? సార్జెంట్ డ్రైవర్ని అడిగాడు. తాగున్నాడేమో ఆ డ్రైవర్. సార్జెంట్ తలూపి, కారులో ఎవరైనా ఉంటే ఈ పాటికి మసైపోయి ఉండాలి. హెడ్ క్వార్టర్స్కి రిపోర్ట్ చేసి అంబులెన్సు, ఫైర్ ఇంజిన్ కావాలని చెప్పు. పెట్రోల్ కారు డ్రైవర్ తల ఊపి వ్యాన్ దగ్గరికి వెళ్ళాడు. Patrol van number eight reporting. Major motor car accident, Alandur road between Saidapet and Guindy. Ambulance, fire engine required. Headquarters నుంచి వైర్లెస్ ఆపరేటర్ వార్త అందుకున్నానని తెలియజేయగానే వ్యాన్ డ్రైవర్ వెనక్కి తిరిగి వెళ్ళాడు. సార్జెంట్ పొలంలోకి దిగి కారుని దగ్గర నుంచి పరీక్ష చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. వద్దు సార్, కాలు జారితే చాలా ప్రమాదం, ఫైర్మ్యాన్ వస్తారుగా చెప్పాడు డ్రైవర్. సార్జెంట్ తల ఊపి రాజయ్యర్ వైపు తిరిగి, మీరు చూసినప్పుడు మంటలొస్తున్నాయా అడిగాడు. అవును అన్నాడు రాజయ్యారు. కారులో ఎవరూ లేరా? నాకెలా తెలుస్తుంది, నేను కేకేశాను, ఎవరూ పలకలేదు. ఆ మంటను బట్టి మీరిక్కడికి వచ్చే ముందు ఎంతసేపటి క్రితం కారు ఈ పొలంలో పడిందంటారు అడిగాడు సార్జెంట్. రాజయ్యర్ ఆలోచించి పది నిమిషాలు అయి ఉండాలి అన్నాడు. అంతలో సైరన్ ఊదుకుంటూ అంబులెన్సు, అంబులెన్స్ వెనక ఫైర్ ఇంజను, ఇంకో పోలీస్ వ్యాను వచ్చి అక్కడ ఆగాయి. పోలీస్ వ్యాన్లోంచి ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్, కొందరు పోలీస్ కానిస్టేబుల్స్ దిగారు. సార్జెంట్ ఇన్స్పెక్టర్కి రిపోర్ట్ ఇచ్చాడు. క్షణంలో ఫైర్ మ్యాన్ కింద పొలంలోకి తాళనిచ్చెలను వేసేశారు. హెల్మెట్స్ పెట్టుకుని అగ్నిమాపక దళం వారు పొలంలోకి దిగారు. ఫోటోగ్రాఫర్లు ఫోటోలు తీస్తున్నారు. రోడ్డుకి పక్కన పల్లానికి ఉన్న దూరం కొలుస్తున్నారు పోలీస్ కానిస్టేబుల్స్. యాక్సిడెంట్ జరిగిన తర్వాత పోలీసులు జరపవలసిన తతంగమంతా జరుగుతోంది. కాలింగ్ బెల్ చప్పుడు కాగానే పార్వతి లేచి కూర్చుంది. అమ్మా, నాన్నొచ్చాడా అడిగింది పదేళ్ల జయ. నాన్న ఉండాలి అని పార్వతి లేచి దీపం వెలిగించింది. అబ్బా, చాలా ఆలస్యమైందే రెండు అనుకుంటూ వెనక్కి తిరిగి చూసి, జయ నువ్వు రావద్దు, వాళ్ళిద్దరూ లేస్తే ఎవరూ లేకపోతే భయపడతారు అంది పార్వతి కూతురుతో. అవతల మంచం మీద ఏడేళ్ల కొడుకు రవి, నాలుగేళ్ల పిల్ల ఉమా నిద్రపోతున్నారు. త్వరగా రా, నాకు భయం వేస్తోంది అంది జయ. చ, దీపం వెలిగించుంటే నీకేంటి భయం, పదేళ్ల దానివి అని పార్వతి హాల్లోకి వెళ్ళింది. అంతలో బజర్ మళ్లీ బొయ్యమంది. పార్వతి గబగబా వెళ్లి తలుపు తీసింది.
డాక్టర్ శ్రీనివాస్ గారి ఇల్లు ఇదేనా? అడిగాడు గుమ్మం అవతల నుంచున్న మనిషి. ప్యాంటు షర్టు కోటు వేసుకున్నాడు. అలాంటి డ్రెస్లోనే ఇంకో మనిషి ఉన్నాడు అతని పక్కన. అవును, డాక్టర్ గారు ఇంట్లో లేరు అంది పార్వతి. ఒక క్షణం మేం లోపలికి రావచ్చా? అడిగాడు ఒకతను. పార్వతి మొహం చిట్లించి, ఎందుకు? డాక్టర్ గారు ఇంట్లో లేరు, ఎప్పుడొస్తారో తెలీదు అంది. మేము పోలీస్ ఆఫీసర్లం. పార్వతి బిత్తర చూపులు చూసి పోలీసులా? అడిగింది. పోనీ వసారాలో దీపం వెలిగించండి అంటూ అతను జేబులోంచి ఒక చేతి గడియారం, ఒక ఉంగరం తీశాడు. ఏంటివి? అడిగింది పార్వతి. ఇవి మీ భర్తగారివేనా? అడిగాడు వాటిని పార్వతికిచ్చి. అవును. ఇవి మీకెలా వచ్చాయి? పార్వతి గుండె దడదడమంటోంది. Number M X Y one triple nine eight car doctor Srinivas గారిదేనా? అవును. ఏం జరిగింది? అడిగింది పార్వతి కంగారుగా. మోటార్ కారు యాక్సిడెంట్ జరిగింది అన్నాడు పోలీస్ ఆఫీసర్. కారు యాక్సిడెంటా? ఆయనకు గాయాలు? ఈ దుర్వార్త చెబుతున్నందుకు నన్ను క్షమించండి. డాక్టర్ గారు యాక్సిడెంట్లో మరణించారు. పార్వతి కళ్ళప్పగించి మాట లేకుండా ఆ ఆఫీసర్ని చూసింది. ఏంటి ఏంటి అడిగింది. ఇంట్లో మీ వాళ్ళు తల్లి తండ్రి పెద్దవాళ్ళు ఎవరూ లేరా? అడిగాడతను. ఆయన యాక్సిడెంట్లో పోయారా? నేను నమ్మను, నేను నమ్మను. ఎక్కడున్నారాయన? అరిచింది. ఆ అరుపుకి పిల్లలు లోపల నుంచి పరిగెత్తుకుని వచ్చారు. పిల్లల్ని చూడగానే పార్వతికి దుఃఖం కట్టలు తెంచుకుని వచ్చేసింది. బోరున ఏడవడం మొదలుపెట్టింది. పిల్లలు తల్లిని కావులించుకుని ఏడుస్తున్నారు. ఎదురింట్లో వాళ్ళు పక్కింట్లో వాళ్ళు వచ్చారు ఆ గోల విని. డాక్టర్ గారి తల్లిదండ్రులు, ఈమె తల్లిదండ్రులు ఎక్కడున్నారు? మేం కబురు పంపుతాం అన్నాడు పోలీస్ ఆఫీసర్ పక్కింటి పెద్ద మనిషితో. డాక్టర్ గారి తల్లిదండ్రులు లేరు. ఈమె తల్లిదండ్రులు బెంగళూరులో ఉంటున్నారు. అడ్రస్ నాకు తెలీదు, ఆమెనే అడగాలి. నలుగురు ఆడవాళ్లు పార్వతిని సముదాయిస్తున్నారు. ఏమని ఓదారుస్తారు? ఏం చెబితే ఆమె దుఃఖం పోతుంది. ముగ్గురు పిల్లల్ని చూసి చూసి కడుపు తరుక్కుపోయేటట్లు ఏడుస్తోంది. బెంగళూరులో ఉన్న ఆమె తల్లిదండ్రుల చిరునామా ఎవరినో అడిగి తెలుసుకుని పోలీస్ ఆఫీసర్లు వెళ్ళిపోయారు. ఎస్ అన్నాడు అసిస్టెంట్ కమిషనర్ ఇన్స్పెక్టర్ యాంథోనీ లోపలికి రాగానే. Doctor Srinivas car accident case గురించి సార్. ఎస్, రిపోర్ట్ ఏది? ఇదిగో సార్. దర్యాప్తు పూర్తయిందా? అడిగాడు ఏసీ. ఇది యాక్సిడెంట్ అని తోచడం లేదు సార్. ఏం? కారు సైదాపేట నుంచి గిండి వైపు వెళుతూ ఆ పల్లంలో పడింది. దాదాపు పన్నెండు గంటల ప్రాంతాన యాక్సిడెంట్ జరుగుండాలి. తల ఊపాడు ఏసీ. రోడ్డు మీద టైరు గుర్తులను బట్టి ఇరవై మైళ్ళ స్పీడు కన్నా వేగంగా వచ్చి ఉండడానికి వీల్లేదు అని తేలింది. అలాగా? కారు పొలంలోకి పడిన చోట టైరు గుర్తులను బట్టి కారు పడుతున్నప్పుడు ఇంకా నెమ్మదిగా, అంటే రెండు మూడు మైళ్ళ స్పీడు కన్నా ఎక్కువ ఉండుండదు. కారు వెనక్కి తిప్పుతున్నప్పుడు పడిందేమో అన్నాడు ఏసీ. రివర్స్ గేర్లో లేదు సార్. వెనక్కి తిప్పడానికి కాస్త వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకు తిప్పుతున్నప్పుడు పడిందేమో అన్నాడు ఏసీ. అలా జరుగుండొచ్చు, కానీ రేడియేటర్ కిందకు ఉండేటట్లు నిలువునా పడింది. అలా పడినప్పుడు కారుకి నిప్పంటుకోవాల్సిన అవసరం లేదు.
పెట్రోల్ ట్యాంకు మూత తెరిచుంది. వెనకున్న పెట్రోల్ ట్యాంకు వద్ద మంట ప్రారంభమయ్యి తర్వాత ముందుకి వ్యాపించిందని తేలింది. అనుమానానికి అంతేనా, ఇంకేమైనా ఆధారాలున్నాయా? అడిగాడు ఏసీ. రాజయ్యార్ అంటే యాక్సిడెంట్ రిపోర్ట్ చేసిన మనిషి గిండి నుంచి సైదాపేట వైపు సైకిల్ మీద వెళుతూ మంటలు చూశాడు. అవును, ఆ రిపోర్ట్ చూశాను. యాక్సిడెంట్ జరిగిన చోటు నుంచి అర ఫర్లాంగు దూరంలో రాజయ్యారికి ఎదురయ్యాడట కాలినడకన గిండి వైపు వెళుతున్న ఓ మనిషి. ఎలా ఉన్నాడా మనిషి? అడిగాడు ఏసీ. సూటు వేసుకున్నాడని మాత్రం జ్ఞాపకం ఉంది రాజయ్యారికి. అంతకన్నా వివరంగా ఆనవాళ్లు చెప్పలేకుండా ఉన్నాడు. యాక్సిడెంట్ జరిగిన చోటు నుంచి గిండి వైపు వెళుతున్నాడన్నమాట ఆ మనిషి. అవును సార్, యాక్సిడెంట్ జరిగిన ప్రదేశానికి ఆ మనిషి రాజయ్యారికి కనిపించిన చోటుకి మధ్య ఇంకో రోడ్డు లేదు. అంటే కాలినడకన వెళుతున్న ఆ మనిషి కారుని చూసుండాలి. చూసినా రాజయ్యారికి ఆ విషయం ఎందుకు చెప్పలేదనా? అవును సార్, అదే అనుమానం. అంతేకాదు, కారు ఆ పొలంలో పడిన తర్వాత కారు తలుపు తెరుచుకుని బయటికి రావడానికి డాక్టర్ శ్రీనివాస్కి చాలా వ్యవధి ఉండుండాలి. అటువంటి ప్రయత్నం డాక్టర్ చేయలేదని అనుకోవాల్సి వస్తోంది. ఎందువల్ల తన ప్రాణం కాపాడుకోవడానికి డాక్టర్ ప్రయత్నం చేయలేదంటావు? అడిగాడు ఏసీ. రెండే కారణాలు కనిపిస్తున్నాయి సార్. ఒకటి ఆత్మహత్య. డాక్టర్ ఆత్మహత్య చేసుకోవడానికే ఆ కారులోంచి బయటికి రాలేదనుకోవాలి. రెండో కారణం? అడిగాడు ఏసీ. హత్య. ఇన్స్పెక్టర్, మీ ఉద్దేశం ఇది హత్యో ఆత్మహత్య అయి ఉండాలని, అవునా? ఇన్స్పెక్టర్ సందేహించాడు నిమిషం పాటు. చెప్పండి ఇన్స్పెక్టర్, ఏసీ అడిగాడు. ఆత్మహత్య అయి ఉండాలి సార్. రాజేరికి కనిపించిన మనిషి యాక్సిడెంట్ విషయం రాజేరికి చెప్పకపోవడానికి అతనికి ఏవో కారణాలు ఉండుండొచ్చు. అత్యవసరంగా ఎక్కడికైనా వెళుతున్నాడేమో, పోలీస్ ఇన్వెస్టిగేషన్తో సంబంధం పెట్టుకోవడం ఇష్టం లేకేమో. డాక్టర్కి శత్రువులు కానీ హత్య చేసేటంత ద్వేషించేవాళ్లు కానీ ఉన్నట్లు లేరు. డాక్టర్ మరణం వల్ల ఎవరికీ లాభం రాదు. అందువల్ల ఆత్మహత్య అని నా అనుమానం అన్నాడు ఇన్స్పెక్టర్. ఏసీ తల ఊపి హత్య జరిగిందేమోనని అనుమానం కలిగింది కనుక హోమిసైడ్ డిపార్ట్మెంట్కి ఈ కేసు పంపించడం మంచిదనుకుంటాను అన్నాడు. Yes sir. సరే, నేను క్రైమ్ డీసీపీకి పంపిస్తాను రిపోర్ట్ అని డిప్యూటీ కమిషనర్కి టెలిఫోన్ చేశాడు. ఇటువంటి కేసులంటే నాకేమాత్రం ఇష్టం లేదు అన్నాడు detective inspector Swarajrao. Doctor Srinivas car accident కేసుకు సంబంధించిన రిపోర్ట్ అంతా చదివి సార్జెంట్ శివంతో, ఎందుకు ఇష్టం లేదు సార్? అడిగాడు సార్జెంట్. యాక్సిడెంట్ జరిగిన చోట ఇప్పుడు ఏమీ లేదు. కారు అక్కడి నుంచి తీసేశారు. శవము పూర్తిగా కాలిపోయింది. సాక్ష్యాలు ఏమైనా ఉండుంటే అన్నీ పోయాయి అన్నాడు ఇన్స్పెక్టర్ స్వరాజ్రావు. ఈ రిపోర్ట్ని బట్టి మీ అభిప్రాయం ఏమిటి సార్? అడిగాడు సార్జెంట్. ఆత్మహత్య అని అనిపిస్తోంది. ఆ రాజయ్యర్ అనే అతనికి ఎవరో కాలినడకన ఎదురయ్యారట. అతని సంగతి?
ఫలానా చోట ఓ కారు తగలబడుతోందని రాజయ్యకి చెప్పడానికి గాని, తనే పోలీసులకు రిపోర్ట్ చేయడానికి గాని లక్షా తొంభై కారణాలు ఉండుండొచ్చు. అతనికేమీ సంబంధం ఉండుండదు. నిజంగా అతను డాక్టర్ని హత్య చేసుంటే అంత అజాగ్రత్తగా రోడ్డు మీద నడిచి వెళతాడా? రాజయ్యర్ సైకిల్ మీద రావడం దూరం నుంచి చూసి ఏ చెట్టు వెనుకో దాక్కోడా అన్నాడు ఇన్స్పెక్టర్. అవును సార్. ఇప్పుడే మీరు దర్యాప్తు ప్రారంభిస్తారా? అడిగాడు సార్జెంట్. అవును, ఎందుకు ఆలస్యం, త్వరగా తేల్చి పారిస్తే సరి, పద. ఎక్కడికి? డాక్టర్ భార్యని కలుసుకుందాం అన్నాడు ఇన్స్పెక్టర్ స్వరాజరావు. నేను డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజరావుని. శ్రీమతి పార్వతి గారున్నారా? అడిగాడు ఇన్స్పెక్టర్. ఉంది, రండి అని హాల్లోకి తీసుకెళ్లి, పార్వతి నా కుమార్తె, నా పేరు చలపతిరావు. నిన్ననే నేను నా భార్య బెంగళూరు నుంచి వచ్చాం, చాలా షాక్ అయ్యాం అని పార్వతి అని కేకేశాడు. వదులుగా జుట్టి ముడి వేసుకుంది. చామంచాయ సన్నగా పొడుగ్గా ఉంది. అందమైంది కాదు, అనాకారి కాదు పార్వతి. మిమ్మల్ని ఈ దుఃఖ సమయంలో ప్రశ్నలు అడగడానికి వచ్చినందుకు క్షమించండి, కానీ తప్పదు అన్నాడు ఇన్స్పెక్టర్. మీరు ఎన్ని ప్రశ్నలు అడిగినా ఏం లాభం, ఆయన మళ్ళీ రారు అంది పార్వతి దిగులుగా. అంతలో ముగ్గురు పిల్లలు హాల్లోకి వచ్చారు. అమ్మా, పిల్లల్ని తీసుకువెళ్ళండి అంది పార్వతి పిల్లలతో. ముగ్గురు పిల్లలు తల్లిని ఇన్స్పెక్టర్ని కళ్ళప్పగించి చూస్తున్నారు. వెళ్ళండమ్మా, వెళ్ళి ఆడుకోండి అన్నాడు స్వరాజ్యరావు. స్వరాజ్యరావు గొంతు వినగానే బెదిరిపోయినట్లు ముగ్గురు పిల్లలు లోపలికి పరిగెత్తారు. అడగండి అంది ఇన్స్పెక్టర్ని చూసి పార్వతి. ఉన్నదున్నట్లు నిర్మోహమాటంగా మాట్లాడతాను, క్షమించండి. మీ వారు ఆత్మహత్య చేసుకున్నారేమోనని మాకు అనుమానంగా ఉంది. పొరపాటున కారు పొలంలో పడలేదని అనిపిస్తోంది. మీ వారు ఆత్మహత్య చేసుకోవడానికి కారణాలు ఏమైనా ఉన్నాయా? అడిగాడు ఇన్స్పెక్టర్. ఆత్మహత్య? ఆయన ఎందుకు ఆత్మహత్య చేసుకుంటారు? బతుకు మీద ఎవరికి ఎప్పుడు విరక్తి కలుగుతుందో చెప్పడం చాలా కష్టం. డాక్టర్ గారికి డబ్బు ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? లేవు. ఇది మా సొంతిల్లు, చిల్లికాని అప్పు లేదు. నాకు తెలిసినంత వరకు ఆయన ఎక్కడా అప్పు చేయలేదు. బ్యాంకులో దాదాపు పదివేల రూపాయలున్నాయి. మంచి ప్రాక్టీస్ ఉంది. మీకు డాక్టర్ గారికి మనస్పర్ధలు ఏమైనా కలిగాయా? పార్వతి జాలిగా చూసింది ఇన్స్పెక్టర్ని. మాకు పెళ్ళై పన్నెండేళ్లయింది. ఈ పన్నెండేళ్లలో నేను ఆయన ఎన్నడూ ఒకళ్ళని ఒకళ్ళం ఒక మాట అనుకోలేదు. తిట్టుకుని పోట్లాడుకునే తత్వాలు కావు మావి. భారీగా నా పిల్లలకి తల్లిగా నేను నిర్వహించవలసిన బాధ్యతలు నిర్వహించేదాన్ని. మనస్పర్ధలు ఎందుకు కలుగుతాయి? వేరే ఇంకేదైనా కారణం వల్ల మానసిక వ్యాధి అనుభవించేవారా? అడిగాడు ఇన్స్పెక్టర్. నాకు చెప్పలేదు. ఆత్మహత్య చేసుకునేటంత క్షోభ పడుతున్నట్లు కనిపించలేదు ఎన్నడూ అన్నదామె. క్షమించండి, కొంచెం ప్లెయిన్గా అడుగుతున్నందుకు. మరి ఎవరైనా స్త్రీ వలలో పడి ఆయన ఇబ్బందులు పాలయ్యారా? ఏమో, మరొక స్త్రీ చేత ఆకర్షింపబడి ఉండొచ్చు. అంత మాత్రాన ఆయన ఆత్మహత్య ఎందుకు చేసుకుంటారు? అడిగింది. ఇన్స్పెక్టర్ రెండు నిమిషాలు మౌనంగా ఉండిపోయాడు. ఆయనకి విరోధులు ఎవరైనా ఉన్నారా? అడిగాడు. విరోధులా? లేరు.
చూడమ్మా, డాక్టర్ గారు ఆత్మహత్య అయినా చేసుకుని ఉండాలి, లేదా హత్య చేయబడి ఉండాలి. యాక్సిడెంట్ మాత్రం కాదు ఆయన మరణానికి కారణం. మీరు సహకరిస్తే కానీ మేమేం చేయలేం. పార్వతి ఏడుస్తోంది. ప్లీజ్ ఏడవకండి. ఏడవకేం చేయను? దుఃఖం ఎలా ఆపుకోను ఇన్స్పెక్టర్? ఆయన మరణించారు, ఇక రారు. మీరు ఎన్ని ప్రశ్నలు అడిగినా నేనెన్ని సమాధానాలు చెప్పినా ఆయన ఇక రారు. నా పిల్లలకి ఇక తండ్రి లేడు. ఏడుస్తోంది. క్షమించండి, మేం వెళ్ళొస్తాం అని ఇన్స్పెక్టర్ లేచి నిలబడ్డాడు. ఒక విషయం మాత్రం నేను నిశ్చయంగా చెప్పగలను, ఆయన ఆత్మహత్య చేసుకుని ఉండరు అంది పార్వతి. Thanks అని వెళ్ళిపోయాడు ఇన్స్పెక్టర్. డిటెక్టివ్ యుగంధర్ కన్సల్టింగ్ రూంలో రివాల్వింగ్ కుర్చీలో కూర్చుని దినపత్రిక చదువుతున్నాడు. అతని అసిస్టెంట్ రాజు ఆ గదిలోనే బల్ల వెనక కూర్చుని ఉత్తరాలు టైప్ చేస్తున్నాడు. కాలింగ్ బజర్ చప్పుడైంది. రాజు వెళ్లి నిమిషంలో తిరిగొచ్చి, ఎవరో చలపతిరావు ఆయన కుమార్తె పార్వతి వచ్చారు, మిమ్మల్ని కలుసుకోవాలట అన్నాడు యుగంధర్తో. ఎందుకో చెప్పారా? లేదు, మీతోనే మాట్లాడాలన్నారు. తీసుకురా అని యుగంధర్ చెప్పగానే రాజు వెళ్లి క్షణంలో తిరిగొచ్చాడు. ఈయన చలపతిరావు గారు, బెంగళూరులో గవర్నమెంట్ ఉద్యోగి. ఈమె పార్వతి గారు, ఆయన కుమార్తె. వీరే యుగంధర్ అని రాజు పరిచయం చేశాడు. కూర్చోండి అన్నాడు యుగంధర్. మిమ్మల్ని గురించి ఎంతో విన్నాను, మీ ఫోటోలు కూడా పత్రికల్లో చూశాను. ఎన్నడూ కలుసుకునే అవకాశం లేకపోయింది అన్నాడు చలపతిరావు. నన్ను కలుసుకోవలసిన అవకాశం రావాలని కోరుకోవడం మంచిది కాదేమో అన్నాడు యుగంధర్ నవ్వుతూ. You are correct అని చిన్నగా నవ్వి, ఇటువంటి చిన్న కేసులు మీరు తీసుకోరని, మీకు వ్యవధి ఉండదని ఆ అమ్మాయికి చెప్పాను, కానీ వినిపించుకోలేదు. మీరే చెబితే తృప్తి పడుతుందేమో అన్నాడు చలపతిరావు. ఏంటా కేసు అడిగాడు యుగంధర్. చలపతిరావు గొంతు సవరించుకున్నాడు. డాక్టర్ శ్రీనివాస్ నాల్లుడు, పార్వతి ఆయన భార్య. వారం రోజుల క్రితం నాల్లుడు కారు ప్రమాదంలో మరణించాడు. యుగంధర్ తల ఊపాడు. ముగ్గురు పిల్లలు, మంచి ప్రాక్టీస్ ఉంది అతనికి. పోలీసులు దర్యాప్తు చేసి డాక్టర్ శ్రీనివాస్ ఆత్మహత్య అయినా చేసుకుని ఉండాలి, లేదా హత్య అయినా చేయబడి ఉండాలి అన్నారు. రెండింట్లో ఏదో నిశ్చయించారా అడిగాడు యుగంధర్. ఆత్మహత్య అని నిన్ననే నిశ్చయించారు. అలాగా అన్నాడు యుగంధర్. భర్త ఆత్మహత్య చేసుకుని మరణించాడనంటే పార్వతికి ఎలా ఉంటుందో మీరు ఊహించగలరనుకుంటాను. రేపు పిల్లలు పెద్దవాళ్ళయ్యాక వాళ్ళకి ఎలా ఉంటుంది? తండ్రి ఆత్మహత్య చేసుకోవడానికి తల్లి కారకురాలేమోననే అనుమానం కలుగుతుంది, అవునా? చెప్పండి అన్నాడు యుగంధర్. తన భర్త ఆత్మహత్య చేసుకుని ఉండడని పార్వతి నిశ్చయంగా నమ్ముతోంది. ప్రమాదవశాత్తు మరణించుండాలి, లేదా హత్య చేయబడి ఉండాలి అంటోంది. డాక్టర్ గారిని హత్య చేసేటంత ద్వేషించే విరోధులున్నారా ఆయనకి? లేరనుకుంటాను. ఉన్నా మాకు తెలియదు. ఆత్మహత్య చేసుకుంటే దానికి కారణమూ తెలియడం లేదు. పోలీసులు చెప్పలేకుండా ఉన్నారు. మీరు ఈ కేసు దర్యాప్తు చేయాలని, డాక్టర్ మరణానికి నిజమైన కారణమేమిటో తెలుసుకోవాలని పార్వతి మిమ్మల్ని కోరడానికి ఇక్కడికొచ్చింది అన్నాడు చలపతిరావు.
సామాన్యంగా ఇటువంటి విషయాల్లో పోలీసులు పొరపాటు పడరు. యాక్సిడెంట్ అయింది, ఆత్మహత్య అయింది, హత్య అయింది నిశ్చయించేందుకు పోలీస్ శాఖలో ఆ విషయానికి సంబంధించిన నిపుణులున్నారు. ఆత్మహత్య అని పోలీసులు నిశ్చయించారంటే వాళ్ళకి తగిన ఆధారాలుంటాయి. కారణం మీకు చెప్పకపోవడానికి ఏదైనా ఉండుండొచ్చు అన్నాడు యుగంధర్. అప్పటి వరకు పార్వతి ఒక్క మాట మాట్లాడలేదు. యుగంధర్ని చూసి, డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు గారట. ఆయన శక్తి సామర్థ్యాలను నేను శంకించడం లేదు. కానీ సూచనగా ఆయన నా భర్త ఆత్మహత్య చేసుకోవడానికి కారణం చెప్పారు. అది నమ్మశక్యంగా లేదు అంది. ఏంటా కారణం? అడిగాడు యుగంధర్. మరొక స్త్రీచే ఆకర్షింపబడి నా భర్త ఆమెకు దాసుడయ్యి నన్ను విడవలేక ఆమెని విడవలేక ఆ ఇరకాటంలో పడి బతకలేక ఆత్మహత్య చేసుకున్నారని. అలా జరుగుండకూడదా? అడిగాడు యుగంధర్. తల విదిలించింది పార్వతి. ఆరు నెలల నుంచి మా వారు ఎవరో ఇంకో స్త్రీతో తిరుగుతున్నారని నాకు తెలుసు. నాకు తెలుసునని ఆయనకి తెలుసు. ఆ విషయం నేను కాని ఆయన కాని ఎన్నడూ ప్రస్తావించలేదు. ఆయనని నేను పల్లెత్తు మాట అనలేదు. ముగ్గురు పిల్లల తల్లిని, వాళ్ల పోషణలో ఇంటి బాధ్యతల్లో నాకు సరిపోతుంది. ఆయనతో సరదాగా షికార్లకి తిరగడానికి తీరుకుండేది కాదు. ఆయన కులాసాగా సంతోషంగా ఉంటే నేను బాధపడే మనిషిని కాను అంది పార్వతి. ఆయన మరొక స్త్రీతో సంబంధం పెట్టుకున్నా మీరు పోట్లాడలేదు కనుక ఆయన ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదంటారు, అవునా? అవును. మీ వల్ల కాకపోయినా ఆమె వల్లైనా ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చుగా అడిగాడు యుగంధర్. పార్వతి తల ఊపింది. అందుకే మిమ్మల్ని దర్యాప్తు చేయమని కోరుతున్నాను. ఆమె ఎవరో తెలుసుకోవాలని కూడా నాకు లేదు. కానీ ఆయన ఆత్మహత్య చేసుకునుంటే కారణం తెలుసుకోవాలి అంది పార్వతి. ఆమె కళ్ళల్లోంచి నీళ్లు జలజల రాలాయి. యుగంధర్ నిమిషం పాటు ఆలోచిస్తూ ఉండిపోయాడు. పార్వతిని చూస్తేనే తెలుస్తోంది ఆమె సాధ్వి అని, సుగుణవతి అని, భర్తే దైవంగా పిల్లలే ప్రపంచంగా తలుస్తూ సంసారం చక్కదిద్దుకునే ఆడది అని. ఇటువంటి వ్యవహారాలు ఎక్కువగా కెలికి దర్యాప్తు చేయడం మంచిది కాదేమో అన్నాడు యుగంధర్. ఇంతకన్నా ఎవరు ఎక్కువ కెలుకుతారు? తల గిరున తిరిగిపోతుంది. నేనేం నేరం చేశాను? ఆయన నన్ను వదిలించుకోవడానికి ఆత్మహత్య చేసుకున్నారా? యుగంధర్ గారు, దయచేసి మీరు దర్యాప్తు చేసి నిజం తెలుసుకోవాలి. నా కోసం కాదు, నా పిల్లల కోసం అని పార్వతి వెక్కి వెక్కి ఏడవసాగింది. ఊరుకోండమ్మా, నేను దర్యాప్తు చేస్తాను. నాకు సాధ్యమైతే నిజం తెలుసుకుంటాను. నా దర్యాప్తుకు ఉపయోగపడే సూచనలు ఏమైనా ఇవ్వగలరా? నేను ఏం సూచనలు ఇవ్వగలను? ఆయన క్లినిక్ పనగల్ పార్కు దగ్గరుంది, అంతే. అంతకన్నా నాకేం తెలీదు. ప్రైవేట్ ప్రాక్టీసేనా? ఏదైనా ఆసుపత్రిలో కూడా పనిచేసేవారా? ప్రైవేట్ ప్రాక్టీసే. క్లినిక్ మాత్రమేనా? నర్సింగ్ హోమ్ కూడా ఉందా? నర్సింగ్ హోమ్ లేదు. పొద్దున్న మౌంట్ రోడ్డు, సాయంకాలం త్యాగరాయ నగర్ క్లినిక్లో ఉండేవారు. నెలకి రాబడి ఏమాత్రం ఉండేది? వెయ్యికి పైగా ఉండేది.
నర్సులు కానీ కాంపౌండర్ కానీ క్లినిక్లో పనిచేసేవారా? కాంపౌండరు నర్సు అంతా ఒకే మనిషి ఎమిలీ. పొద్దున్నే మౌంట్ రోడ్డుకి, సాయంకాలం త్యాగరాయ నగర్కి వచ్చేది. ఆరు నెలలుగా మీ భర్త మరొక స్త్రీతో సంబంధం పెట్టుకున్నట్లు చెప్పారు. ఆమె ఎమిలీ అయి ఉండొచ్చా? అడిగాడు యుగంధర్. పార్వతి మొట్టమొదటిసారి నవ్వింది. కాదు, ఎమిలీకి యాభై ఏళ్లుంటాయి అంది. మీ వారు ఎవరో ఇంకో స్త్రీతో స్నేహంగా ఉన్నారని మీరన్నారు. ఆ విషయం మీకు నిశ్చయంగా తెలుసా? ఎలా తెలుసు? నిశ్చయంగా తెలియడం అంటే ఇటువంటి విషయాలు నిశ్చయంగా ఎలా తెలుస్తాయి? ఆయన చెబితే తప్ప. ఆయన చెప్పలేదు సరికదా, ఎన్నడూ ఆ విషయం మాట్లాడలేదు. వీలైనంత వరకు నాకు తెలియకుండా ఉండాలని రహస్యంగా ఉంచడానికి ప్రయత్నించారు. అయితే ఎలా తెలిసింది? సిక్స్త్ సెన్స్ అయ్యుండొచ్చు, ఇన్స్టిట్యూషన్ అయ్యుండొచ్చు. రాత్రులు ఆలస్యంగా వచ్చేవారింటికి. క్లినిక్కి ఫోన్ చేస్తే అక్కడ ఉండేవారు కాదు. ఏ అర్జెంటు కేసో వచ్చి వెళ్ళుంటారని అనుకునేదాన్ని మొదట్లో. చాకలాడికి బట్టలు వేస్తున్నప్పుడు కోటు జేబులో ఎండిపోయిన మల్లెపూలు, ప్యాంటు జేబుల్లో ఆడవాళ్ల చిన్న సిల్క్ రుమాళ్లు, ఆయన దగ్గర కొంత సెంటు వాసన, ఇలాంటివే. వీటిని బట్టే అనుమానం కలిగింది. ఆఖరిదాని పుట్టినరోజునాడు సాయంకాలం త్వరగా ఇంటికి రమ్మని మరీ మరీ చెప్పాను క్లినిక్కి వెళుతున్నప్పుడు. ఆయన చాలా ఆలస్యంగా, అది నిద్రపోయిన తర్వాత రాత్రి పన్నెండు గంటలకు ఇంటికొచ్చారు. నా పిల్లల మీద ఒట్టేసి చెబుతున్నాను, ఆ వేళ కూడా నేను ఆయన్ని ఒక్క మాట అనలేదు, అసలు ఏమీ అడగలేదు. ఏదో అర్జెంటు కేసు వచ్చి ఉంటుంది అని నేనే అన్నాను. ఆయన తల ఊపారు. ఆయన జీవితంలోకి ఇంకో స్త్రీ వచ్చిందని నాకు తెలిసినా ఆ విషయం చర్చించడం నాకు ఇష్టం లేదు. ముగ్గురు పిల్లల తల్లిని, పిల్లల కోసం ఇంటిని నరకంగా మార్చదలుచుకోలేదు. నా బాధ నాది. నేను గొడవ చేస్తే ఆయన మరింతగా ఆ ఇంకో స్త్రీ చేత ఆకర్షింపబడతారని తెలుసు. నేను ఏమీ తెలియనట్లు ఊరుకుంటే కొన్నాళ్ళకి విసుగెత్తి ఆయనే ఆమెను వదిలేస్తారు. ఇలాంటి కారణాల వల్లే నేను ఆ ఇంకో స్త్రీ గురించి ఆయనతో తగదా పెట్టుకోలేదు అంది పార్వతి. ఆమె ఎవరో మీకు సూచనగానైనా తెలీదన్నమాట అడిగాడు యుగంధర్. తెలీదు అంది పార్వతి. నేను ఈవాళ్లే దర్యాప్తు ప్రారంభిస్తాను. ఒకటి రెండు రోజుల్లో మిమ్మల్ని కలుసుకుంటాను అన్నాడు యుగంధర్. చలపతిరావు గొంతు సవరించుకుని మీ ఫీజు అడిగాడు. వివరాలు నా అసిస్టెంట్ రాజు చెబుతాడు అన్నాడు యుగంధర్.